ఏప్రిల్ పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు తులారాశి వారికి ఎలా ఉందో చూద్దాం. తులారాశి వాళ్ళకి కొన్నాళ్ల పాటు దినచర్య మారబోతుంది. కొన్ని రకాలైనటువంటి కొత్త ప్రాజెక్టులు, కొత్త అసైన్మెంట్స్, అవకాశాలను రకరకాలుగా మీరు అందుకోబోతున్నారు. మంచి చెడుల గురించి మనం కొంచెం సేపు పక్కన పెడదామండి. ఈ రాశి నుంచి ఆరవ ఇంట షష్టమ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ రాశి అధిపతి ఉచ్చమ స్థానం అది. కానీ వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకుంటారు. కొత్తగా ఒక మంచి నిర్ణయం చేద్దాము, వాటిని ఇంప్లిమెంట్ చేద్దాము అని చేసే ప్రయత్నాలు కూడా అనుకూలమైన మార్పులు ఉంటాయి. ఆదాయ వ్యయాలలో మాత్రం సమతుల్యత లోపిస్తుంది. ఈ రాశి అధిపతికి ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు ఉండటం వలన ధనం వస్తుంది, కానీ అది నిలువ ఉండకుండా ఖర్చు అయిపోతుంది. కాస్తంత మానసిక అశాంతికి, బాధకి కారణమవుతుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు, వృత్తిరీత్యా చేసే ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ప్రత్యేకంగా ఈ రాశి వారు ఎలక్ట్రిక్ అండ్ ఎలక్ట్రానిక్ వస్తువులు అమ్మేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అడ్వర్టైజ్మెంట్ రీత్యా కావచ్చు, ప్రమోషన్స్ రీత్యా కావచ్చు, అన్ని విధాల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. స్త్రీలకు ఈ వారం కాస్తంత వ్యవధి ఎక్కువగా పడుతుందమ్మా. ఏ పనికైనా వివాహ సంబంధం కుదుర్చుకుందామని అనుకున్నా, లేకపోతే ఏదైనా ప్రాజెక్ట్ పని తీసుకున్నా, లేకపోతే ఏదైనా విషయం గురించి పెద్దలతో చర్చించి ఏదో ఒక ముగింపు ఆరంభమో చేద్దామని అనుకుంటారు. ఇలాంటి వాటి గురించి సమయం ఎక్కువ పడుతుంది. ఈ డ్యూరేషన్లో టైం వేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఇంకా విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చక్కగా రాణించగలుగుతారు. మీ ప్రయత్న లోపం లేకుండా మీరు ప్రయత్నం చేయండి. ఒకటికి రెండు సార్లు పరీక్ష రాయడం ద్వారా ఏమాత్రం నష్టం లేదు. ఇది గ్రహించి మెలగండి. ఇది రాసేస్తే సరిపోతుంది కదా, ఇన్ని రకాలుగా చదవాలా, ఇన్ని రకాలుగా చెయ్యాలా అని అనుకోకండి. మనకి బెటర్ గ్రోత్ ఉండాలి అంటే బెటర్ ఆపర్చునిటీస్ కోసం మనం ప్రయత్నించాలి. విద్యార్థికి ఉండవలసిన ప్రధాన లక్షణం అది. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు సీ గ్రీన్ కలర్, లేత ఆకుపచ్చ రంగు. కలిసొచ్చే దిక్కు తూర్పు. కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. వీలైనప్పుడల్లా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. వీలైతే నవగ్రహ ఒత్తులతో శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేయండి. అనుకూలమైనటువంటి మార్పుల్ని అందుకోగలుగుతారు.